హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. Today special badam పాలు అండి. ఎంతో టేస్టీగా simple processlo హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టొచ్చండి. మనకి బయట అయితే ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి. అలా ఎండలుగా ఉన్నప్పుడు మనకి చల్ల చల్లగా ఏమైనా తాగాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ బాదం పాలు ఇంట్లోనే చేసి పెట్టండి. నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా వస్తాయండి. అలాగే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తాగుతారండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ఈ బాదం పాలు ప్రాసెస్ చూద్దామండి. నేను ఈ బాదం పాలు అయితే ఒక అర లీటర్ పాలతో అయితే చేస్తున్నానండి. ఈ అర లీటర్ పాలకి పది నుండి పన్నెండు బాదం గింజలు తీసుకోండి. నేనైతే పది తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని వేడి నీళ్ళు వేసుకుని ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటున్నానండి. ఒకవేళ మీరు ముందుగా చేద్దాం అనుకుంటే నైట్ చన్నీళ్ళు వేసి నానబెట్టుకోండి, మార్నింగ్ చేసుకోవచ్చు చక్కగా. నేనైతే అప్పటికప్పుడు చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకున్నానండి. ఇలా వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవడం వల్ల మనకు బాదం గింజలు కూడా త్వరగా నానుతాయండి. ఇప్పుడు ఈ విధంగా పై పొట్టు అంతా తీసేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గింజలన్నింటికి ఇలా పొట్టు తీసేసుకుని ఇప్పుడు ఈ బాదం గింజలను ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని ఇప్పుడు ఒక అరకప్పు గ్లాస్ ఉంటుంది కదండి, అరకప్పు గ్లాస్లో సగం పాలు వేసుకుంటున్నానండి. ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు, ఈ విధంగా చేసుకుంటే సరిపోద్ది. మీరు పూర్తిగా బాదం గింజలతోనే చేయాలనుకుంటే ఒక ఇరవై గింజలు నానబెట్టుకోండి. నేనైతే బాదం పౌడరు అండ్ బాదం గింజలతో చేస్తున్నానండి. మనకి బాదం పౌడర్ బయట షాపులో రెడీమేడ్గా దొరుకుతుందండి, ఎక్కడైనా దొరుకుతుంది, అవైలబులే. ముందుగా అయితే స్టవ్ పై ఒక స్టీల్ గిన్నె పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని మరిగించుకుని పక్కకు వంపేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకు పాలు అనేవి అడుగంటకుండా ఉంటాయండి. ఇప్పుడు అదే గిన్నె స్టవ్ పై పెట్టుకుని ఒక అర లీటర్ పాలు వేసుకున్నానండి. పాలు వేసుకుని హై ఫ్లేమ్లోనే మనం ఒక మరుగు మరిగించుకోవాలండి. పాలు కొంచెం కాగాక ఇలా గరిటె పెట్టి కలుపుకుంటూ మరిగించుకోవాలండి. మనకి తొరక అనేది కడుతుంది కదా, అది కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ మరిగించుకోవడం వల్ల టేస్ట్ అనేది కూడా బాదం పాలకి మరింత పెరుగుతుందండి. ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ మరిగించుకోవాలండి హై ఫ్లేమ్లోనే. చిక్కని పాలు అవుతాయి, ఈ బాదం పాలు టేస్ట్ అనేది మరింత బాగుంటుందండి. ఊర్లో ఉండే వాళ్ళు అయితే గేదె పాలు యూస్ చేసుకోవచ్చండి, అవైలబుల్ అవుతే. ఇక్కడ సిటీలో గేదె పాలు దొరకవు కాబట్టి నేను ప్యాకెట్ పాలతో చేస్తున్నాను. ఈ విధంగా ఒక మరుగు మరిగాక ఒకసారి గరిటతో బాగా కలుపుకుని మనం ముందుగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాం కదండి బాదం పప్పు, కొంచెం పాలు వేసుకుని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఇందులో వేసుకుందామండి.
ఇప్పుడు ఇందులో వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకునండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టి కాసేపు మరగనిద్దాం. ఈలోపు మనం ఒక గిన్నె తీసుకుని ఇప్పుడు ఇందులో నేను బాదం పౌడర్ తీసుకుంటున్నానండి. మూడు టేబుల్ స్పూన్లు బాదం పౌడర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర బాదం పౌడర్ కనుక లేకపోతే కస్టర్డ్ పౌడర్ అయినా తీసుకోవచ్చండి. ఒకవేళ ఏ పౌడర్లు యూస్ చేయకపోతే బాదం పప్పులతోనే చేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్ అండి. నేను అయితే బాదం పౌడర్ అండ్ బాదం గింజలు కొంచెం పేస్ట్తో ఈ విధంగా బాదం పాలు అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం పాలు కూడా వేసుకుని ఈ విధంగా ఉండలానికి లేకుండా గరిటతో బాగా కలుపుకోవాలండి. నేను ఇంకా ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ యూస్ చేయట్లేదు. నాకు ఈ బాదం పౌడర్ వచ్చే కలర్ అయితే సరిపోద్ది. నేను ఇంక ఎటువంటి ఫుడ్ కలర్ అలౌ చేయట్లేదండి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా అలౌ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇప్పుడు పాలు కూడా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోని ఒక పావు కప్పు పంచదార కూడా వేసుకుంటున్నాను. మేమైతే మీడియంగానే తాగుతాము. మీడియంగానే వేస్తేనే బాదం పాలు టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఎక్కువ వేస్తే మనకు కొంచెం వికారంగా అనిపిస్తుందండి. మీడియంగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక పావు కప్పు వేసుకుని ఇప్పుడు ఇందులో ఇందాక మిక్స్ చేసుకున్న బాదం పౌడర్ ఉంది కదండి పాలుని, ఆ మిశ్రమాన్ని కూడా వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలండి. మనకు పంచదార ఈ మిశ్రమం అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఒక మరుగు మరగనిద్దామండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. త్వరగా అనేది కట్టకుండా జాగ్రత్తగా దగ్గరుండి ఇలా గరిటతో మరగపెట్టుకుందామండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఒక మరుగు మరుగు వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ చల్లారి వరకు ఇలా గరిటతో తిప్పుకుంటూనే చల్లారి పెట్టుకోవాలి. మనకు తొరక అనేది కట్టకూడదండి. ఇది మొత్తం ఇలా గరిటతో కలుపుకుంటూ ఆ తొరక కూడా అందులో కలిసిపోయేటట్టు కలుపుకుంటేనే మనకు బాదం పాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు దీన్ని ఇలా చల్లారనిచ్చి ఒక వన్ అవర్ డీ ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే మామూలు ఫ్రిడ్జ్లో కానీ టూ అవర్స్ కానీ పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బాదం పాలు రెడీ. చూసారా, మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మరింత చిక్కగా అయినాయి, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. మీరు కూడా ఈ బాదం పాలు రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు గ్లాస్ గ్లాసులు తీసుకుని సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు మనకి ఈ కూలింగ్ అనేది అయ్యింది కదండి, పళ్ళుకి జువ్వుమని తగిలి ఈ బాదం పాలు టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తాగుతారండి. ఇప్పుడు కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేసి ఈ బాదం పాలని గ్లాసుల్లో సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఇన్స్టెంట్ బాదం పాలు రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందర అయితే జీడిపప్పు వేసాను. మీ దగ్గర ఒకవేళ జీడిపప్పు లేకపోతే బాదం పప్పు అయినా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్. ఇంకా ఫైనల్గా పైన అయితే కొంచెం బాదం పప్పుతో గార్నిష్ చేసుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బాదం పాలు రెడీ. మీరు కూడా ఈ సమ్మర్లో ట్రై చేయండి. Thank you for watching.